భార్య భర్త వెనకుంటే బలహీనత కాదు, బలమై ఉంటుంది. భార్య భర్త ముందుంటే అహంకారం కాదు, కవచమై ఉంటుంది. భార్య భర్తతో సమానంగా ఉంటే జీవితాన్ని వసంతం చేసేస్తుంది. కాబట్టి పరమశివుడంతటి వాడే తన భార్యకు శరీరంలో సగభాగాన్ని ఇచ్చి అర్ధనారీశ్వరుడు అయినాడు. శ్రీకృష్ణుడంతటి వాడు లక్ష్మీదేవికి హృదయ స్థానాన్ని ఇచ్చి లక్ష్మీ నివాసుడైనాడు. మనం మనుషులం, కనీసం భార్యను బాధపడకుండా ప్రేమగా చూసుకోలేమా? భార్య అంటే బానిస కాదు, తల్లి తర్వాత తల్లి. అందుకే భగవంతుడు కూడా భార్యకు అంత విలువనిచ్చారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.